గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది YSRCP A2 number 2 ఉన్న పొజిషను విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన కాకినాడ పోర్ట్ విషయంలో విక్రాంత్ రెడ్డే మొత్తం కేవీ రావు గారి దగ్గర తీసుకున్నారు. అలాగే వైవి సుబ్రహ్మణ్య రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళినా సరే అమెరికా కాలిఫోర్నియాలో కేవీ రావు గారి ఇంట్లో ఉంటారన్నారు. అలాగే అక్కడ ఏం జరిగిందన్నది నాకైతే తెలియదు అన్నారు. అలాగే లండన్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి ఇలా నేను పార్టీ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఇరిగిపోయిన తర్వాత కలవడం కష్టం అని అన్నాను. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కొటారీ వ్యవస్థ ఎక్కువ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరు ధనంజయ రెడ్డి గారు కానీ, సజ్జల గారు కానీ, రాఘవారెడ్డి గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ కొటారీలు ఎక్కువైపోయారు, అందుకనే ఓడిపోయారు అని అన్నారు. ఇప్పుడు కన్నా మార్చుకోకపోతే ఇంకా అలాగే పతనం అవుతారు అని చాలా క్లియర్గా చెప్పారు. అది మాత్రం విజయసాయి రెడ్డి గారు 100% ఆయన కరెక్ట్గా చెప్తారు. ఎందుకంటే ఆయన సొంత ఇంట్లో మనిషి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సొంత మనిషి ఆయన. కాకినాడ సేజ్ విషయంలో ఏమేమి అక్రమాలు జరిగినాయి అంతా కూడా శరత్చంద్రారెడ్డి గారు, అలాగే అరవిందో కేవీ రావు గారి దగ్గర నుంచి ఎలా తీసుకున్నారో, ఇప్పుడు అరవిందుకి ఎలా ఇచ్చింది, శరత్చంద్రారెడ్డి గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు ఆయన. ఎందుకే విజయసాయి రెడ్డి గారు అల్లుడు సోదరుడు శరత్చంద్రారెడ్డి గారు. ఇలాంటివన్నీ కూడా బయటెట్టారు. ఎందుకంటే ఎంత కదిపితే విజయసాయి రెడ్డి గారి అంత నష్టం జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆల్రెడీ షర్మిల గారు బయటెట్టేయారు అన్నీ, అలా ఏమేమి ఆస్తుల విషయాలు అన్నీ కూడా బయటెట్టారు. కానీ ఇది కూడా జరిగింది అంటే మాత్రం ఇప్పుడు ఇది అయ్యి 24 గంటలు అయింది, కానీ ఒక్కళ్ళు కూడా వైసీపీతో ప్రెస్ మీట్ పెట్టలేదు. ఎందుకంటే ఎంత కదిపితే అంత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమే. అలాగే కసిరెడ్డి గారు IT సలహాదారులు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన కూడా మద్యం స్కామ్లో ఏ బ్రాండు ఎక్కడ ఎలా అమ్మాలి అని డిసైడ్ చేసేది ఆయన. అంటే పాత బ్రాండ్లు ఏమీ లేకుండా చేసింది మాత్రం ఆయనే. జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా జరగదనుకో ఇవన్నీ, కానీ పాత బ్రాండ్లు బూమ్ బూమ్ కానీ ఇలాంటివన్నీ రావడానికి గల కారణం పాత బ్రాండ్లు ఎప్పుడో పూర్వకాలం నుంచి వస్తున్నవి కానీ మ్యాన్షన్ హౌస్ ఇలాంటివి ఎప్పుడు కూడా రాలేదు జగన్ గారు అధికారంలో ఉన్న అంతా కూడా కొత్త కొత్త బ్రాండ్లు, బ్లూ అండ్ వైట్ అని అలా అలా కొత్త కొత్త బ్రాండ్లు రావడంలో ఈ కసిరెడ్డి గారు అలాగే ఆయన చాలా ఎక్కువగా చేశారు అన్నదే ఈయన లంచాల వసూలు కూడా ఇవన్నీ కూడా ఏ కంపెనీ ఇవన్నీ అమ్మాలి వైన్స్ అన్నది, ఎన్ని కేసులు అమ్మాలన్నది మాత్రం హైదరాబాద్లో ఉండి డిసైడ్ చేసేవారు అన్న. అలాగే స్కామ్లో పాత్రధారి సూత్రరెడ్డి ఆయనే సూత్రధారి కసిరెడ్డి గారే. ఎందుకంటే బంధువు ఆయన, దూర బంధువు జగన్ గారికి. ఇలాగ ఇవన్నిటిలోనూ జస్ట్ నిన్న సిఐడి కోర్టుకి వెళ్ళి జస్ట్ వచ్చేటప్పుడు ఆయన కదిపితే ఇలా వైసీపీ కొంతమంది కదుపుతున్నారనే ఉద్దేశంతో ఆయన కానీ ఇంకా వైసీపీ ప్రెస్ మీట్ పెట్టి ఇంకా ఇంకా దారుణంగా కదిపి అందరినీ బయట పెడతాడు ఆయన.